హాయ్ అండి, good morning everyone. So today మన రెసిపీ వచ్చేసి పొన్నగంటి కూర పప్పు చేస్తున్నానండి నేను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పొన్నగంటి కూర అండి. సో అప్పుడప్పుడు మనం ఆకుకూరలు కూడా తింటూ ఉండాలండి, హెల్త్కి మంచిది. ఇది పొన్నగంటి కూర ఒక కట్ట తీసుకున్నాను, 2 కప్పుల పెసరపప్పు తీసుకున్నానండి. మీరు కందిపప్పు కూడా యూజ్ చేయొచ్చు. 2 టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా పొన్నగంటి కూరని మనం క్లీన్ చేసుకోవాలంటే లీవ్స్ అన్ని తీసుకోవాలి, ఆకులన్నీ క్లీన్ చేసుకొని కడుక్కొని మనం చేసుకోవాలి. సో అవన్నీ ప్రాసెస్ స్టార్ట్ చేసాక మనం ఎలా చేయాలో మనం చూద్దాం. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. నేను పెసరపప్పును అయితే వాష్ చేసి 2 టైమ్స్ వాష్ చేసి కడిగి పెట్టినానండి. అలాగే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పొన్నగంటి కూరను కూడా క్లీన్ చేసేసి కట్ చేసి క్లీన్ చేసి 2 టైమ్స్ వాష్ చేసి నేను వాడిదే పెట్టినాను, బుట్టలో వేసానండి, నీళ్ళు వాడతాయి. సో ఇప్పుడు మనం వీటన్నిటిని కూడా మనం దీంట్లో వేసేసుకుని మనం 1 by 1 వేసుకుని కావాల్సిన నీరు యాడ్ చేసుకోవాలండి. సో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా అనేవి మనం వేసేసుకోవాలండి. తర్వాత మనం పొన్నగంటి కూరను కూడా మనం పప్పులో యాడ్ చేసేసుకుందాం. సో ఆకుకూరలు హెల్త్కి చాలా మంచివండి. వీక్లీ 2 టైమ్స్ అయినా మనం ఆకుకూరలు అనేవి మనం తింటూ ఉండాలండి, హెల్త్కి అనేవి చాలా మంచిది. సో ఇలా మనం వేసేసుకుని సో దానిలో మొత్తం మనం వేసేసుకుని కావాల్సినంత మనం వాటర్ పోసుకుందామండి. ఎక్కువ పోసుకోవద్దు, పెసరపప్పు కాదు త్వరగానే ఉడుకుతుంది. సో ఇప్పుడు నేను రెండింటి కలిపి నేను రైస్తో పాటు కుక్కర్లో పెట్టేస్తున్నానండి. సో తర్వాత ఎలా ఉందో మనం ప్రాసెస్ చూద్దాం. చూసారా, నేను కుక్కర్లో పెట్టడానికి రైస్ అయితే రెడీ చేసేసాను. సో ముందుగా రైస్ పెట్టాను. సో పైన ప్లేట్ పెట్టేసుకుని సో మనం రెడీ చేసుకున్న పప్పు మునగాకు కూడా నేను పెట్టేస్తున్నానండి. పెట్టేసి మూత పెట్టేస్తాను. సో ఇప్పుడు మనం లిడ్ అనేది పెట్టేసుకుందామండి. సో మూత అనేది పెట్టేసేసానండి. సో తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. సో అంతేనండి, ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఎలా ఉందో చూద్దాం. ఓకే అండి, 3 విజిల్స్ వచ్చేసినాయి. కుక్కర్ మూత తీసి చూద్దాం మనం ఎలా ఉందో.
బాగా స్మాష్గా అయిపోయిందండి, చూసారా. సో రైస్తో పాటు మనకి పప్పును ఆకుకూర కూడా బాగా మెత్తగా ఉడికిపోతుందండి ఇలాగా. ఇప్పుడు మనం దీన్ని వేరేగా స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందామండి. పప్పు ఉడికిందో చూద్దామండి ఒకసారి. చక్కగా చూసారా, పప్పు ఆకుకూర ఉడికిపోయింది. పప్పు కూడా టమాటాలు మొత్తం అన్నీ కూడా మనకి మెత్తగా కన్సిస్టెన్సీలో ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం ఒకసేపు దీన్ని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికినిచ్చిన తర్వాత కొంచెం చింతపండు పులుసు అనేది మనం పిసికి పోసుకుందామండి. ఉప్పు కారం పసుపు వేసేసానండి. చక్కగా ఈవెన్గా చక్కగా ఉంది. పెసరపప్పు బాగా మెత్తగా అయిపోకుండా సమానంగా చక్కగా ఉందండి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు రెడీ చేసుకున్న చింతపండు గుజ్జు అనేది మనం పోసుకుందామండి. చింతపండు పులుసు అనేది పోస్తున్నాను. సో ఇది కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత మనం తాలింపు అనేది వేసుకుందామండి. సో ఒకసేపు ఒక 10 మినిట్స్ మనం ఉడకనిద్దామండి. ఉడకనిచ్చిన తర్వాత మనం తాలింపు అనేది ఉప్పు చూసుకుని సరిపోతే తాలింపు అనేది వేసుకుందాం. సో మూత తీసి చూద్దామండి, పప్పు ఎలా ఉడుకుతుందో చూద్దాం. ఓకేనండి, ఉడికిపోతుంది, బాగా చక్కగా ఉడుకుతుంది. సో చింతపండు పులుసు పోసిన తర్వాత నేను టేస్ట్ అది చూసానండి. కొద్దిగా సాల్ట్ తక్కువ అయితే కొంచెం యాడ్ చేశాను. కొంచెం దగ్గర పడ్డాక మనం తాలింపు అనేది వేసేసుకుందామండి ఒక 10 మినిట్స్లో. చూసారా, సో చాలా టేస్టీగా ఉంటుందండి పొన్నగంటి కూర పప్పును. సో మీరు కూడా అప్పుడప్పుడు ఆకుకూరలు అవి తీసుకుని ట్రై చేస్తూ ఉండండి. 5 మినిట్స్ అయిన తర్వాత తాలింపు వేసేద్దాం. సో మూత తీసేద్దామండి. దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు అనేది వేసేసుకుందాం. ఇంకా దగ్గరికి వచ్చేసి కన్సిస్టెన్సీలో ఉండగానే మనం తాలింపు పెట్టేసుకోవాలి, లేదంటే ఇంకా దగ్గర పడిపోతుందండి. కొంచెం పలుచుకున్నప్పుడే మనం దింపేసుకోవాలి, లేదంటే ఇంకా దగ్గర పడిపోతుంది. సో నేను ఇప్పుడే తాలింపు అయితే వేసేద్దామండి. పక్క స్టవ్ మీద నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. సో తాలింపు గిన్నె అయితే పెట్టానండి. కొంచెం గిన్నె హీట్ ఎక్కిన తర్వాత మనం ఆయిల్ పోసుకుని తాలింపు అనేది వేసేసుకుందామండి.
ఓకేనండి, సో ఆయిల్ వేస్తున్నాను. సో మనం రెడీ చేసి పెట్టుకున్న పోపులండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ అండి. ఇప్పుడు మనం ఇవి పోపులో వేసేద్దాం. బాగా వేగనివ్వాలండి పోపు అనేది. కొత్తిమీర కూడా యాడ్, కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. పోపు అంతా బాగా వేగనిద్దామండి. పోపు అనేది బాగా వేగుతుందండి. సో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా వేగింది చూసారా, దీన్ని మనం దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. సో అంతేనండి. సో టేస్టీ టేస్టీ పప్పు తయారైందండి. ప్రాసెస్ చూసారు కదా, పొన్నగంటి కూర పప్పు అండి చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిదండి. పొన్నగంటి కూర కంటికి మంచిదండి. సో వీక్లీ మనం వారానికి ఒకసారి 2 సార్లు అయినా సరే మనం ఆకుకూరలు అనేది తింటూ ఉంటే హెల్త్కి మంచిదండి. సో ఈ పొన్నగంటి కూర ఏంటంటే కళ్ళకి చాలా మంచిదండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి కూర పప్పు రెడీ అండి. ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. So thanks for watching. So ready అండి, ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి కూర పప్పు విత్ పికిల్ అండి. సో దీంట్లో మనం నెయ్యి యాడ్ చేసుకుని తింటే సూపర్ కాంబినేషన్ అండి. సో చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ప్రాసెస్ చూసారు కదా, సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పొన్నగంటి కూర పప్పు కళ్ళకి ఎంతో మంచిదండి, హెల్త్ కూడా ఎంతో మంచిది. సో వీటి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. Thanks for watching.